దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తు పరిచర్య అనే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట ఈ దినపు శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు అనుదినం దేవునిని దేవునితో సహవాసం చేస్తూ దేవుని సన్నిధిలో మీరు గడుపుతూ ఆయన్ని ప్రార్థిస్తూ ఆరాధిస్తూ ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ ఆయనలో ఎదుగుతున్నారని నేను విశ్వసిస్తుంటున్నాను. మీరు అదే రకంగా అనుదినం దేవునితో సహవాసం కలిగి ముందు కొనసాగిపోతూ మీ భక్తి జీవితంలో, మీ వ్యక్తిగత జీవితంలో మేలులను ఆశీర్వాదాలను పొందుకుని ఉన్నత స్థాయికి రావాలని ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తుంటున్నాను, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కూడా. మరి ఈ దినమందు మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన స్థితిగతులు, పరిస్థితులను బట్టి మాట్లాడుకుంటే, అనేక సందర్భాల్లో మానవ జీవితంలో కలుగుతున్నటువంటి సకల విధములైనటువంటి కష్టములను బట్టి కానివ్వండి, సకల విధములైనటువంటి పరిస్థితులను బట్టి కానివ్వండి, నలిగిపోతున్నటువంటి పరిస్థితులను బట్టి కానివ్వండి, ఒక రకమైనటువంటి ఆలోచన మనకు కలుగుతుంటుంది. శ్రమ మేలికే కానీ కీడికై ఎంత మాత్రము కాదని పౌలు అనేక సందర్భాల్లో ఆయా సంఘాలకి పత్రికలు రాస్తూ చెప్తూ ఉంటాడు. ఒకని జీవితంలో శ్రమలు సంభవించినప్పుడు, అంటే ముఖ్యముగా మన క్రైస్తవ జీవితంలో మన విశ్వాస యాత్రలో శ్రమలు సంభవించినప్పుడు వాటిని మనం మహా ఆనందముగా ఎంచుకొని మనకు కలగబోవు గొప్ప ఆశీర్వాదం నిమిత్తమై సంతోషపడుతూ ముందు కొనసాగిపోవాలి. ఎందుకు నేను అనేక సందర్భాల్లో శ్రమలు ఒక సీజన్ లాగా వచ్చి వెళ్ళిపోతాయని అంటానంటే, ఒకానొక సందర్భాల్లో గొప్ప గొప్ప దైవ సేవకులైనటువంటి వారి జీవితాలలో కూడా భయాందోళనను కలిగించే పరిస్థితులు ఎదురయ్యాయి. మనుషుల తిరస్కారాలను బట్టి, మనుషుల వ్యతిరేక దిశలను బట్టి, వారి మాటలను బట్టి వారు కృంగిపోలేదు. కానీ వారి వారిని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడని వారు గుర్తెరిగి ఓపికతో ముందు కొనసాగి వెళ్ళిపోయారు. ఎందుకంటే వారు దేవునితో చేసిన సహవాసాన్ని బట్టి, దేవుడు మీద వాళ్లకున్న నమ్మకాన్ని బట్టి ఆయన అన్యాయముగా వారిని విడిచిపెట్టడు, అన్యాయముగా వారిని అవమానాలకు కానీ నిందలకు కానీ అప్పచెప్పడు. కొన్ని సందర్భాల్లో వాళ్ళ విశ్వాసాన్ని పరీక్షించడానికి, వాళ్ళ భక్తిని పరీక్షించడానికి కొన్ని సమస్యల్ని, కొన్ని పరిస్థితులను అనుమతిస్తాడని వాళ్ళు ఎరిగి ఆయన మీద ఆనుకున్నప్పుడు దేవుడు వారిని బహుగా హెచ్చించాడు. అదే రకంగా మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన పరిస్థితులు కూడా చూసినట్లయితే, మనకున్నటువంటి స్థితిగతులను బట్టి, మనకున్నటువంటి పరిస్థితులను బట్టి నలిగిపోతూ ఇదిగో ఈ జీవితం ఇక చాలిస్తే సరిపోద్దులే, ఇక ఎందుకు ఈ రకమైనటువంటి పరిస్థితులు, అప్పులు ఎక్కువైపోయినాయి, అనారోగ్య పరిస్థితి వచ్చేసింది, మన ఇంట్లో మనం ఎవరికి నచ్చట్లేదు, మన తోటి స్నేహితులకు మనం నచ్చట్లేదు, మన పరిస్థితులను బట్టి మనం ఎందుకు ముందు కొనసాగిపోలేము, ఇంతటితో జీవితాన్ని తనువును చాలిచ్చేద్దామన్న ఆలోచనలో ఈ దినం ఎవరైనా ఉన్న ఉండి ఉన్నట్లయితే మీకు ఒక శుభవార్త. మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నములోనూ, మీరు అడుగుపెట్టిన ప్రతి దేశములలోనూ మీకు విజయం కలగాలన్నా, ఆ ప్రయత్నాలు విజయవంతంగా ముందుకు కొనసాగిపోవాలి అనన్నా మీరు అన్నిటికంటే ముందుగా దేవుని మీద ఆధారపడడం నేర్చుకోవాలి. నేను ఎందుకు చెప్తున్నానంటే, పౌలు దమస్కు ఎడారి మార్గంలో వచ్చు పర్యంతరము దేవుడు చాలా ఓపికగా ఉన్నాడు. పౌలు ఎడారి మార్గము గుండా బయలుదేరి వస్తుంటున్నప్పుడు సౌలుని పౌలుగా మార్చడానికి దేవుడు ఇన్వాల్వ్ అయ్యాడు. నీ శత్రువులు ఎవరైతే ఉన్నారో నిన్ను వేధిస్తూ, ఇదిగో నీ కుటుంబాన్ని వేధిస్తూ, నిన్ను మానసికంగా హింసిస్తూ, ఓ రకమైనటువంటి క్రూర స్వభావం కలిగి నిన్ను నీ జీవితాన్ని నాశనం చేయాలని ప్రయత్నిస్తున్న సకల విధములైన మనుష్యులతో కూడా దేవుడు మాట్లాడతాడు. వాళ్ళ జీవితాలను కూడా దేవుడు మారుస్తాడు. నువ్వు చేయవలసిందంతా ఒకటే, నీకున్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, నీ స్థితిగతులు అతలాకుతలం అయిపోయినను సరే, ఇదిగో నీ జీవితము అనే ఒక ఓడ ఓ సముద్ర మార్గం గుండా ప్రయాణిస్తూ అనేక రకమైన గాలి తుఫానుల చేత, అలల చేత కొట్టబడుతున్నట్లయితే, నువ్వు నిరీక్షించి ప్రభు వైపు చూసినట్లయితే ఆ గాలి వాను తుఫానులకి ఓడకి ప్రమాదం జరగచ్చు, కానీ ఓడలో ఉన్న నీకును నీ కుటుంబీకులను దేవుడు ఎవరినైతే నీకు అనుగ్రహించి ఉన్నాడో వారెవ్వరికి నీ ఎటువంటి హాని జరగదు. మనం బైబిల్లో పౌలు గారిని జ్ఞాపకం చేసుకుంటే, ఎప్పుడైతే పౌలు దమస్కు మార్గంలో దేవుని దర్శనం కలిగిందో, దేవుడు మాట్లాడాడో సౌలుతో, ఇదిగో ఆ సందర్భాల్లో దేవుడు అతనిని ఎలా దర్శించాడో మనం బైబిల్ గ్రంథంలో చదివాం, చదవచ్చు కూడా. ఓ రకమైనటువంటి భయాందోళన కలిగించే ఆ పరిస్థితి సౌలుకి తటస్థించింది. ఇదిగో ప్రభువు మాట్లాడినప్పుడు, దర్శించినప్పుడు అతనిని, అతని హృదయం మార్చబడింది. ఇదిగో అతడు ఎవరి స్వరం విన్నాడు అని అంటే, తన నిత్య మహిమకై తన సేవకు వాడుకోవడానికి తన జీవితాన్ని ఇదిగో యేసు ప్రభువుకి సమర్పించుకొని అనేక ప్రాంతాల్లో అతను సువార్త ప్రకటించడానికి, అనేక పత్రికలు రాయడానికి దేవుడు తనని వాడుకుంటున్నాడని తన హృదయం మారాక తను గ్రహించగలిగాడు. ఈరోజు కూడా నీకున్నటువంటి స్థితిగతులను బట్టి, పరిస్థితులను బట్టి నీకు కలుగుతున్నటువంటి శ్రమలు, ఆనాడు సౌలు క్రైస్తవులని, యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకుడుగా అంగీకరించి ఆయన నిజమైన దేవుడని ప్రకటిస్తూ వస్తున్న సకల విధములైనటువంటి దైవ సేవకులని చంపడానికి యత్నం చేశాడు, చంపించాడు, జైల్లో పెట్టించాడు. అటువంటి క్రూర స్వభావము కలిగిన సౌలుని దేవుడు దర్శించాడు. ఈ దినాన నీ పట్ల, నీ కుటుంబం పట్ల ఒక క్రూర స్వభావము కలిగిన మనుషులు ఎవరైనా అటాక్ చేస్తున్నట్లయితే నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీ పరిస్థితులను బట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఆ రకమైనటువంటి పరిస్థితులు కలిగించే మనుషులతో కూడా దేవుడు మాట్లాడతాడు. ఆ పరిస్థితులతో కూడా దేవుడు మాట్లాడతాడు. నువ్వు భయపడనక్కర్లేదు. నువ్వు దేనికి దిగులు చెందనక్కర్లేదు. నీకున్నటువంటి ఆర్థిక పరిస్థితి కానీ, నీకున్నటువంటి అనారోగ్య పరిస్థితి కానీ, నీ కుటుంబ జీవితం కానీ, నీ స్టడీ లైఫ్ కానీ, నీ బిజినెస్ లైఫ్ కానీ, ఇదిగో నీ జాబ్ లైఫ్ కానీ, నీ మ్యారిటల్ లైఫ్ కానీ, ఎక్కడో నువ్వు నలిగిపోతున్నావు. ఏదో సందర్భంలో నువ్వు నలిగిపోయి ఒంటరిగా కూర్చుని ఏడ్చిన సందర్భాలు నీకు ఉండొచ్చు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాన్ని నేను మీకు ఇస్తున్నటువంటి శుభవార్త, నీ పరిస్థితితో ఈ దినం దేవుడు మాట్లాడబోతున్నాడు. నిన్ను నిన్ను బాధించే మనుషులతో దేవుడి దినాన్ని మాట్లాడబోతున్నాడు. నిన్ను శ్రమ పెట్టు ఆ పరిస్థితులతో నీ కళ్ళల్లోంచి కన్నీరు వచ్చేటట్లుగా చేస్తున్న చేస్తున్నటువంటి ఆ పరిస్థితులతో దేవుడు మాట్లాడబోతున్నాడు. ధైర్యం కలిగి ఉండు, భయపడొద్దు. నువ్వు భయపడవలసిన అవసరం లేదు. నీ పక్షమునున్నవాడు లోకంలో ఉన్న వారి కంటే గొప్పవాడు. ఆయన నీ కోసం ఏదైనాను చేయగలడు. ఎటువంటి పరిస్థితినైనా నీ కోసం ఆయన తలక్రిందులు చేయగలడు. ఆయన హస్తము నీ కోసం సాహస కార్యాలు చేస్తుంది. మనం పాత నిబంధన గ్రంథంలో కూడా చదువుకుంటే రాజులు రాజుల గ్రంథంలో ఎలీషా దగ్గర ఉన్నటువంటి గెహజీ ఓ రకమైనటువంటి భయాందోళన స్వభావం కలిగి, ఓ రకమైనటువంటి ఆ భయ ఆ భయాందోళన స్వభావంతో ఎలీషా ఆ ప్రార్థన ఆ గృహంలో ప్రార్థన చేస్తుంటుండగా, ఆ సమ్ముఖంలో రాజమందిరంలో ప్రార్థన చేస్తున్నప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ సైనికులు ఎవరైతే ఉన్నారో ఆ చుట్టుపక్కల రాజులు ఆ దేశాన్ని స్వతంత్రించుకోవాలని, దాని మీదకి దొమ్మికి రావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నప్పుడు గెహజీ బయట నుంచి చూచి, ఇదిగో తన నాయకుడైనటువంటి ఎలీషాతో చెప్తాడు, అయ్యా నా ఏలినవాడా, మన మీదకి రాజులు దూసుకొచ్చేస్తున్నారు, మనల్ని చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు, యత్నం చేస్తున్నారు. ఇప్పుడు మనం ఏం చేయగలుగుతాం, మనం ఎటు పోగలుగుతాం అని ఒక భయాందోళనకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు అప్పుడు ఎలీషా ఒక మాట అంటాడు, భయపడకుము, మన పక్షమునున్న వారు వారి పక్షమునున్న వారి కంటే అధికులై ఉన్నారు అని. ఈ దినాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది కూడా ఒకటే, నీ పక్షమునున్నవాడు నీ శత్రువుల నీ శత్రువుల పక్షమునున్న వారి కంటే అధికుడై ఉన్నాడు. ఆయన బహు బహు బలము కలిగి నీ కోసం పనిచేస్తాడు. ఆయన మాట సెలవీయగా దాన్ని త్రిప్పగలిగిన వాడు ఎవ్వడునూ లేడు. దయచేసి నీకున్నటువంటి పరిస్థితులను బట్టి కృంగిపోయి అలిసిపోవద్దు, విసిగిపోయి వేసారవద్దు. ప్రభు మీద ఆనుకో, ప్రభు వైపు చూడు. ప్రభు నీ జీవితంలో అద్భుత కార్యాలు చేస్తాడు. అందుకే అపోస్తుల కార్యం పద్దెనిమిదవ అధ్యాయంలో పౌలుకి భయము కలిగినప్పుడు, సువార్త ప్రకటిస్తున్నప్పుడు, అతను ఆ ఏథెన్స్ నుండి కొరింథీకి వెళ్ళినప్పుడు అక్కడ అకుల ప్రిస్కిల్లా అని వారి ఇంటి దగ్గర నివాసం చేస్తాడనమాట. నివాసం చేసి సువార్త ప్రకటిస్తూ వస్తుంటాడు. అక్కడ అన్యజనులు అతన్ని విశ్వాసం ఉంచరు, అతని మాటను నమ్మరు. అక్కడ అక్కడ క్రీస్తుని అంగీకరించిన వారు కూడా నమ్మరు. నమ్మనప్పుడు నేను మీకు సాక్షి కాదు, నేను ఇక అన్యు అన్యుద అన్యజనుల దగ్గరికి వెళ్ళిపోతాను, అక్కడ సువార్త ప్రకటించుకుంటానని చెప్పేసి వచ్చేస్తాడు పౌలు. వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజల వల్ల కలుగుతున్నటువంటి ఆ పరిస్థితులు బట్టి అయితే కానీ, ఆ ఆ మార్పులను బట్టి అయితే కానీ పౌలు హృదయంలో కలత కలిగినప్పుడు పదో అధ్యాయం పదో పద్దెనిమిదవ అధ్యాయం అపోస్తుల కార్యం పద్దెనిమిదవ అధ్యాయం పదో వచనంలో ప్రభు మాట అంటాడు పౌలుతో, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడును రాడు, ఈ పట్టణంలో నాకు బహు జనమున్నదని పౌలుతో చెప్తాడు. మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన సేవకుల్ని లేదా ఆయన బిడ్డలని టచ్ చేయడానికి ఆయన ఎటువంటి అధికారము ఎవరికి అనుగ్రహించడు. అక్కడ ఉన్నటువంటి అన్యులు బట్టి అయితే ఏం కానీ, అక్కడ ఉన్నటువంటి దేవుడిని బిడ్డల్ని బట్టి అయితే ఏం కానీ, దేవుణ్ణి సొంత రక్షకుడుగా అంగీకరించి ఆయన మీద ఆధారపడిన వారి నిమిత్తమై ఆయన వ్యాజ్యమాడేవాడు. దావీదు నిమిత్తమై వ్యాజ్యమాడాడు. ఇది నీ నిమిత్తమై కూడా ఖచ్చితంగా ఆయన వ్యాజ్యమాడతాడు. నువ్వు కలిగి ఉండాల్సింది ఏదైతే ఉందో, ఆ భయభక్తులు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాల్సింది ఏదైతే ఉందో అది నీ స్థితిని మార్చేస్తుంది. చూడండి, భయభక్తులు కలిగి నివసించిన దానికి ప్రజలందరూ దానియేలుని సింహపు బోనులో వేయించారు. కానీ ఆ సింహపు బోనులోనే దానియేలు భయభక్తులు కలిగి జీవించడాన్ని దేవుడు గమనించి యెహోవా యందలి శ్రద్ధయు భయముయు ఆ రకమైనటువంటి భక్తి అతనిని కాపాడింది. ఆ సింహాల నోర్లను మూసివేసింది. ఈ దినాన పరిస్థితులు కూడా సింహాల వలె నిన్ను నీ కుటుంబాన్ని ఓ రకమైనటువంటి క్రూర స్వభావంతో బాధిస్తున్నట్లయితే, వేధిస్తున్నట్లయితే, నీ భయభక్తులు కలిగిన పరిస్థితే నీ నీ స్థితిగతులని, నీ కుటుంబంలో ఉన్న సకల విధమైన పరిస్థితుల్ని ఆ రకమైనటువంటి క్రూరమైనటువంటి వాతావరణాన్ని మార్చబోతుంది.
నీకు మనశ్శాంతిని కలిగించబోతుంది. నువ్వు చేయవలసిందంతా నీ దేవుని పైన నమ్మకం ఉంచడం. ఈ దినాన్ని దేవుడు నీకు ఇస్తున్నటువంటి గొప్ప శుభవార్త, నీ పరిస్థితులు త్వరలోనే మారబోతున్నాయి. నిన్ను బాధిస్తున్నటువంటి సకల విధములైన పరిస్థితులు మారబోతున్నాయి. నిన్ను వేధిస్తున్నటువంటి సకల విధములైనటువంటి ఆ కష్టములు మారబోతున్నాయి. దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. దేవుడు నిన్ను ఆదుకోబోతున్నాడు. నువ్వు చేయవలసిందంతా ఒకటే, నమ్మకము కలిగి నీ దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయడం. దయచేసి ఈ క్రీస్తు పరిచర్య అనే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటున్నారో, మిమ్మల్ని అందరినీ ఈ ఈ ఛానల్ని ఫాలో అయ్యే ప్రతి ఒక్కరూ కూడా మీరు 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 ఒక డైలీ హ్యాబిట్గా మార్చేసుకోవాలి దేవుని సన్నిధిలో మీరు ప్రార్థన చేయడం. మేము రోజు ఫ్యామిలీ ప్రేయర్ చేస్తామండి, ఓకే, వెల్ అండ్ గుడ్. కానీ నీ వ్యక్తిగత జీవితంలో ఒంటరిగా నువ్వు దేవునితో కలుసుకోవడం అలవాటు చేసుకోవాలి. అప్పుడే నీ జీవితంలో నీకున్నటువంటి భక్తి జీవితాన్ని దేవుడు క్లియర్గా మారుస్తూ వస్తాడు. నీతో డైరెక్ట్గా మాట్లాడతాడు. ఆ సావాసంలోకి ఖచ్చితంగా నువ్వు వెళ్ళాలి. మీరందరూ వెళ్ళాలనేదే మా లక్ష్యం. మీరు వెళ్ళాలి, దేవుని సన్నిధిలో ఎదగాలి. ఏదో ఆదివారం వరకే మనం చర్చిలకు వెళ్ళేసి మిగతా ఆరు రోజులు మనం మన ఇష్టం వచ్చినట్టుగా బ్రతకడానికి లేదు ప్రియ దేవుని బిడ్డలారా. ప్రతిదినం సమయం దొరికినప్పుడు అంత, లేదా సమయాన్ని కుదుర్చుకొని దేవుని సన్నిధిలో మీరు కనబడాలి. అప్పుడే మన జీవితంలో గొప్ప మార్పులను చూడబోతాం. ఆశీర్వాదాలు ఖచ్చితంగా వస్తాయండి. ఆశీర్వాదాలు మన కోసం దాచబడినటువంటివి. మనం అనుభవించడానికి దేవుడు ఈ సృష్టిని అంతా చేశాడు. కానీ ఈ భూమి ఈ భూలోకంలో నానా రకమైనటువంటి ప్రయాస చేత ఇదిగో మనం కష్టపడుతూ ఏడుస్తూ ఓ రకమైనటువంటి వేదన స్వభావంలో నలిగిపోతున్నాం. ఇది ప్రభు చిత్తం కాదు. మనం ఆశీర్వదింపబడడానికి ఏర్పరచుకుని ఉన్నాం, పిలువబడి ఉన్నాం. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ముందు మన పరమ తండ్రి మీద మన మన భక్తి జీవితం ఎలా ఉంది, ఆయనతో సావాసం ఎలా ఉంది, దాన్ని గమనించుకుని సరి చేసుకుంటూ రావాలి. ఖచ్చితంగా నీ గురించి దేవుడు ఎవరితోనో మాట్లాడబోతున్నాడు. నీ పరిస్థితులను మార్చబోతున్నాడు. నిన్ను వేధిస్తున్నటువంటి సకల విధములైన పరిస్థితుల్ని నీ సరిహద్దుల్లోంచి తరిమి కొట్టబోతున్నాడు. ధైర్యం కలిగి ప్రభు సన్నిధిలో రోషం కలిగి బ్రతుకు, దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. నీకున్న పరిస్థితులు అవి ఏవైనా సరే వాటన్నిటి గురించి నేను ఇప్పుడు ప్రార్థన చేయబోతున్నాను. విశ్వాసం కలిగిన విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. ఇదిగో బాధ నుండి విడుదలకు అనుగ్రహ విడుదల అనుగ్రహిస్తుంది. నీ పరిస్థితులను స్థితిగతులను మార్చబోతుంది.
రండి అందరం కలిసి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. గడిచిన రాత్రంతయు మమ్మల్ని నీ చల్లని రెక్కల నీడలో దాచి కాచి కాపాడి సజీవుల లెక్కలో నిలబెట్టిన రీతిని బట్టి నీకు వందనాలు. ఈ దినమందు ఈ క్రీస్తు పరిచర్య అనే యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదిన దేవుని వాక్ వాక్యాన్ని ప్రవణన బిడలకి ప్రవణన అందించడానికి నీవు చూపించిన గొప్ప బాధ్యతను బట్టి నీకు స్తోత్రాలు. ఈ వాక్యాన్ని, ఈ వాగ్దానాన్ని ఎంతమంది అయితే స్వీకరించి ప్రభా విశ్వసించి ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ఆ బిడ్డలకు ఉన్నటువంటి సకల విధములైన పరిస్థితులతో నువ్వు ఇప్పుడే మాట్లాడమని ప్రార్థిస్తున్నా. బాధిస్తున్న మనుషులతో ఇప్పుడే మాట్లాడండి. బాధిస్తున్నటువంటి అనారోగ్య పరిస్థితులతో ఇప్పుడే మాట్లాడండి. కన్నీరును ప్రవరణ వేదన కలిగిస్తున్నటువంటి మనుషులతో ఇప్పుడే నువ్వు మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. నజరేయుడైన యేసు నామములో బిడ్డలకు విరుద్ధముగా రూపింపబడిన ప్రతి ఆయుధము యేసు నామములో కాల్చివేయబడునుగాక, అది వర్ధిల్లకుండా మారునుగాక ఇప్పుడే యేసు నామములో. నువ్వు చేసిన వాగ్దానం నిమిత్తమై బిడ్డలు వాటన్నిటిని స్వతంత్రించుకునేలాగున బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాం. ఈ దినమందు బిడ్డలు ఏ ఏ ప్రయత్నాల్లో ఉన్నారో వాటన్నిటిలో విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమందు బిడ్డలకి కన్నీటిని, వేదనని, ప్రవరణ నానా రకమైనటువంటి మానసిక ఇబ్బందిని కలుగజేయాలని ప్రయత్నిస్తున్నటువంటి సకల విధములైన దురాత్మ సమూహాలని యేసు నామంలో బంధిస్తున్నాం ప్రభు, కాల్చివేస్తున్నాం ఆయన. బిడ్డలందరికీ సంతోషాన్ని అనుగ్రహించిన, హృదయానికి నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. వారు చేస్తున్న ఉద్యోగంలో సమాధానం, వారు చేస్తున్నటువంటి వ్యాపారంలో అభివృద్ధి, వారు చదువుతున్నటువంటి చదువులలో ప్రవరణ ఉత్తీర్ణత, వారి ప్రవరణనైనా ఇదిగో ఉన్నటువంటి జీవితంలో ప్రవరణ సంతోషం, ఆనందము అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. ఎక్కడైతే నలిగిపోయిన స్థితిలో ఈ ప్రార్థనలు బిడ్డలు ఏకీభవిస్తున్నారో అయా, నువ్వు నలిగిన వారిని ప్రాణాన్ని అలక్ష్యం చేసే దేవుడు కాదు. ఇదిగో ప్రవరణ ఆ బిడ్డల నలిగిన ప్రాణాన్ని ఇప్పుడే నువ్వు ప్రవరణ ఆదరించమని ప్రార్థిస్తుంటున్నాం. ఆయా తల్లి మరుచినను తండ్రి విడిచినను నేను మిమ్మల్ని మరువనని సెలవిచ్చిన దేవా, బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తుంటున్నాం. బిడ్డలకు కలిగిన ప్రతి గాయాల నుంచి విడుదల అనుగ్రహించండి. సకల విధములైన పరిస్థితులతో నీవు ఇప్పుడే మాట్లాడి బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాం. ఆ బిడ్డల పక్షం వ్యాజ్యమాడే దేవా, నిన్ను మొర్ర పెడుతుంటున్నాను నేను బిడ్డల పక్షాన యేసు నామంలో బిడ్డలకు విరుద్ధంగా లేస్తున్నటువంటి ప్రతి సమూహము వారి పక్షపు వారు అవుదురుగాక. నీ సహాయాన్ని అనుగ్రహించి నడిపించమని ప్రార్థిస్తుంటున్నాం. ఈ దినమందు ప్రవణన ఇదిగో వివాహ దినాలు, జన్మదినాలు జరుపుకుంటున్న సకల విధములైన బిడ్డలను ప్రవణను జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు వచ్చునుగాక. నూతన సంవత్సరం దయాకిరీటముగా నువ్వు దాంపత్యంలో అనుగ్రహించును, లేదా వారి వ్యక్తిగత జీవితాల్లో జన్మదినంలో అనుగ్రహించును. ఆ బిడ్డలు ఆశీర్వదింపబడి నూరంతలుగా ఫలి ఫలాభివృద్ధి ప్రవణ బిడ్డల జీవితంలో చూడగలిగిన శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మంచి ఆయుష్ను అనుగ్రహించి బిడ్డలకి ముందుకు నడిపించమని ప్రార్థిస్తుంటున్నాం.
ఈ దినమందు ప్రభువా ఏ అనారోగ్య పరిస్థితులతో బిడ్డలు బాధపడుతుంటున్నారో, దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో బాధపడుతుంటున్నారో ఆ బిడ్డలకి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. అదిగా ప్రభువా ఆ విశ్వాస సహితమైన ప్రార్థన మేము చేస్తుంటుండగా ఇప్పుడే ప్రభువా రోగాల్లాగా నటిస్తున్న సకల విధమైన దురాత్మలు శరీరముల నుంచి బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నా. బిడ్డలకి సంపూర్ణ ఆయుర ఆరోగ్యాన్ని, నార్మల్ రిపోర్ట్స్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అది క్యాన్సర్ అయినను, ఎయిడ్స్ అయినను ప్రభువా, టీబీ అయినను ప్రభువా, లంగ్స్ ప్రాబ్లం, కిడ్నీస్ ప్రాబ్లం ప్రభువా, హార్ట్ ప్రాబ్లం ప్రభువా, ఇదిగో సకల విధములైనటువంటి పరిస్థితులను ప్రభువా నీవే ఆధీనంలోకి తీసుకుని బిడ్డలను నడిపించమని ప్రార్థిస్తుంటున్నాం. నీ గాయపడిన హస్తముతో ముట్టండి. వారి శరీరాల్లో ప్రవరణ ఇదిగో అవయవాలని ప్రవరణ నాశనం చేస్తున్న దురాత్మలను యేసునామములో కాల్చివేయమని ప్రార్థిస్తుంటున్నాం. అప్పుల బాధలతో నిండుకొని పోయి ప్రవరణ ఎటువైపు ముందుకు వెళ్ళాలో తెలియనటువంటి కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్న బిడ్డలు కూడా నీ సమాధానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమందు కోర్టు కే కోర్టు కేసుల్లో ప్రభావ నానా రకమైనటువంటి సమస్యల చేత బాధపడుతున్న బిడ్డలకు విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. దైవ సేవకులు వారి ప్రయాణ మార్గంలో ప్రభావ వారి సంఘ జీవితంలో, సేవా జీవితంలో ఆ బిడ్డల కుటుంబాలని దర్శించి ఆ బిడ్డలకు కలుగుతున్న సకల విధములైన పరిస్థితుల నుంచి బిడ్డలకు విడుదల అనుగ్రహించి వారి సేవను విస్తరింపు చేయమని ప్రార్థిస్తుంటున్నాం. మరి ఎంతమంది అయితే బిడ్డల ప్రభావ ఇదిగో నీ పరిశుద్ధాత్మ కోసం ప్రభావ, ఇదిగో ప్రభా నీ సావాసం కోసం ప్రభావ ఆశపడి నీ వైపు చూస్తుంటున్నారు. బిడ్డల జీవితాలకి ప్రభావనైనా నీ ఆత్మని ప్రభావాన్ని మెండుగా వారి వారి జీవితాల్లో అనుగ్రహించి నీ సహాయాన్ని అనుగ్రహించి వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి సాటి అయిన ప్రభావనైనా సహభాగాన్ని నీవు అనుగ్రహించి వారి జీవితంలో ఘనముగా వివాహం జరుగులాగిన బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. గర్భఫలాలు లేని బిడ్డలకి ప్రభావనైనా మంచి గర్భఫలాన్ని అనుగ్రహించి చక్కటి బిడ్డలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. గర్భిణీ స్త్రీలకి సుఖమైన ప్రసవాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. రోడ్డు ప్రయాణ మార్గంలో ఏ ప్రయాణ మార్గంలో ఈ బిడ్డలు ప్రభుని దినమందు బయలుదేరి వెళ్ళడను క్షేమకరమైన ప్రయాణ మార్గాలను బిడ్డలకు అనుగ్రహించండి. దారిలో పొంచి ఉన్నటువంటి సకల విధములైనటువంటి దురాత్మ సమూహాలను యేసునామంలో కాల్చివేస్తున్నాం ప్రభు. బిడ్డలకి సురక్షితమైన ప్రయాణాన్ని అనుగ్రహించి నడిపించండి. మరి అదే ఆ ప్రవణాన్ని అదేవిధంగా ఈ క్రీస్తు పరిచర్య అనే ప్రవణన మా యూట్యూబ్ ఛానల్కి ఎంతమంది అయితే లైక్ చేస్తున్నారో, షేర్ చేస్తున్నారో, ఈ వీడియోస్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారో ఈ ఛానల్ ఆ బిడ్డల మీదకి ప్రవణన వెయ్యంతల ఆశీర్వాదం వారి కుటుంబాల మీద తరతరాలు ఉండునుగాక. బిడ్డలను ఆశీర్వదించి నడిపించి కాపాడి అని మేలులతో తృప్తిపరచమని మా ప్రార్థనను అంగీకరించి మాకు సహాయం చేస్తున్న దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తూ అతి త్వరగా రానైనటువంటి మా ప్రియ ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపం అడిగి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, Amen, amen, amen. Praise Lord. May God bless you all.